Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం చాలా మందిని ఆశ్చర్యపరిచేలా ఉంది. మన నిత్యం వినియోగించే 10 రూపాయల నాణెం ఒకటి వేలంలో ఏకంగా 25,000కు అమ్ముడుపడింది. సాధారణంగా చిన్నపాటి మారు పైసలుగా పరిగణించే 10 రూపాయల నాణెం ఇంత పెద్ద ధరకు అమ్ముడైనట్లు వినగానే చాలా మందికి ఆశ్చర్యం కలగడం సహజమే. నిజంగా జరిగిన విషయం. ఈ నాణెం వెనుక ఉన్న విశేషాలు, ప్రత్యేకతలు, ఎక్కడ అమ్మబడింది, ఎవరు కొనుగోలు చేశారు అనే అన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అరుదైన 10 రూపాయల నాణెం ఒక ప్రైవేట్ కలెక్టర్ వేలం ద్వారా 25,000కు కొనుగోలు చేశారు. దీన్ని ఇటీవల హైదరాబాద్లో జరిగిన ఒక ప్రైవేట్ న్యూమిస్మాటిక్ వేలం కార్యక్రమంలో ప్రదర్శించారు. వేలంలో పాల్గొన్న సెకండరీ కలెక్టర్ ఒకరు ఈ నాణాన్ని పెద్ద మొత్తానికి సొంతం చేసుకున్నారు. ఇది ప్రస్తుత కాలంలో నాణాలపై ఉన్న ఆసక్తికి ఒక గొప్ప ఉదాహరణగా నిలిచింది. ఈ 10 రూపాయల నాణెం సాధారణ నాణెంలా కనిపించిన ఇందులో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటిది, ఇది 2005లో మింట్ అయిన ఒక అరుదైన బ్యాచ్కు చెందినది. రెండవది, దీనిపై ఉన్న డిజైన్ కొన్ని సంవత్సరాల పాటు మాత్రమే ముద్రించబడింది. దానిపై ఉన్న అశోక సింహస్తంభ చిహ్నం మరియు దాని చుట్టూ ఉన్న అక్షరాలను కొద్దిగా పెద్ద అక్షరాల్లో ముద్రించడం వల్ల ఇది ఇతర నాణాల కంటే వేరుగా కనిపిస్తుంది. బ్యాంకింగ్ సేవలు లేదా జాతీయ సంఘటనలను సూచించే గుర్తులు ఉంటాయి. కొన్ని నాణాలు మాత్రం ఓ నిర్దిష్ట సందర్భం కోసం మాత్రమే విడుదలవుతాయి. అలాంటి వాటిలో ఈ నాణెం ఒకటి. దీని వెనుక భాగంలో 2005 సంవత్సరంతో పాటు ఒక ప్రత్యేక గుర్తు ముద్రించబడి ఉంది. అంతేకాక దీని కూర్పు ఇతర సాధారణ 10 రూపాయల నాణాల కంటే కాస్త భారంగా ఉంటుంది. వాడకంతో తయారు చేసిన ఈ నాణెం కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. ఈ నాణెం చాలా అరుదైనదిగా పరిగణించబడడానికి ప్రధాన కారణం ఇది సరిగా మార్కెట్లో ఎక్కువగా ప్రాచుర్యం పొందకపోవడమే. మితంగా మాత్రమే విడుదల కావడం, చాలామంది దాన్ని వినియోగించకుండా భద్రంగా ఉంచినట్లు చరిత్ర చెబుతోంది. దీంతో ఇది కలెక్షనర్ల మధ్య చాలా విలువైనదిగా మారిపోయింది. మొత్తం మీద 10 రూపాయల నాణెం వేలంలో 25,000కు అమ్ముడుపడటం ఒక నిరూపణ. మన దగ్గర ఉన్న చిన్న చిన్న వస్తువులు కూడా సరైన సమయంలో సరైన స్థానంలో ఉంటే అపారమైన విలువను అందించగలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.